హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో కోకోనట్ బర్ఫీ అండి. సో కోకోనట్ అంటే మనకి ఎప్పుడూ ఏదో ఒకటి మిగిలిపోతూ ఉంటుంది కదా పండగలప్పుడు, అలాగా మిగిలిపోయినప్పుడు ఇలాగ బర్ఫీ చేసేసుకోవచ్చు. సో పర్ఫెక్ట్గా మంచి టేస్టీగా చేయడానికి కొన్ని టిప్స్ ఉన్నాయి, చూసేద్దాం. సో ముందుగా పాన్ పెట్టుకున్నాను, టూ స్పూన్స్ గీ వేసుకున్నాను, ఒక పెద్ద కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నాను. కొంచెం వాసన వచ్చే వరకు వేయించాలి. ఇది చిన్న క్లిప్ మిస్ అయిందండి. ఒక కప్పు పచ్చి కొబ్బరికి హాఫ్ కప్పు బెల్లం వేయాలన్నమాట. వేయించాలి కొంచెం బెల్లం కరిగే వరకు. ఈలోపు దీంట్లోకి ఒక చిన్న మంచి టేస్టీ కోసం కోవా, కొంచెం కోవా చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఒక కప్పు పాలు వేసి అందులో 1.5 కప్పు మిల్క్ పౌడర్ వేసి చిక్కగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇది వేసినందువల్ల ఈ బర్ఫీకి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇది కరిగిపోయింది కదా బెల్లం అంతా, కొంచెం వేయించుకున్న తర్వాత ఈ కోవా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ కోవా కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. సో ఇదంతా బాగా కలిసిపోయేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఇది మనకి పట్టుకుంటే ఉండ ఫామ్లో రావాలన్నమాట. అప్పటి వరకు ఇది వేయించాలి. ఒక 2 యాలకులు దంచి కూడా వేసేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. చూడండి, పాకమంతా బాగా బెల్లం అంతా కరిగిపోయి దగ్గరకు వచ్చే వరకు చూడండి, అంతా మనం గరిటతో ఇలా అన్నప్పుడు ఉండ ఫామ్లో వస్తుందన్నమాట, మనకు అర్థమవుతుంది. సో ఆ స్టేజ్లో మనం ఒక ప్లేట్లో నెయ్యి రాసిన ప్లేట్లో ఇది తీసేసుకుందాము. ఈవెన్గా మొత్తం గరిటతో స్ప్రెడ్ చేస్తున్నాను కేకుల కోసం. వేడి మీద ఉన్నప్పుడే మనం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసుకొని కేకుల షేప్లో కట్ చేసుకోవాలి. గట్టిగా ఇలా అదిమేసుకొని ఒక కప్పుతో ఇలాగ గట్టిగా అదిమేసుకుంటే మనకి కేకులు ఈజీగా నీట్గా వస్తాయి మంచి షేప్లో. ఇప్పుడు ఒక చాకు తీసుకొని కొంచెం ఘాట్లు పెట్టేసుకుంటే మనకి పూర్తిగా చల్లారిన తర్వాత జస్ట్ అలా అనగానే వచ్చేస్తాయి. చూడండి, చల్లారిపోయిన తర్వాత ఇలా అనగానే వచ్చేస్తాయండి. చాలా బాగుంటాయండి, తొందరగా అయిపోయే మనకి మంచి స్వీట్ ఐటమ్ అనమాట. సో హ్యాపీగా మనం ఈ కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా కొబ్బరి బర్ఫీలు చేసేస్తే, ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లలు ఎలాగో ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒకటి కావాలంటుంటారు. సో మనం ఇలాగా చిన్న చిన్న ఐటమ్స్, స్వీట్ ఐటమ్స్ చేసి పెడితే హ్యాపీగా తినేస్తారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.